నమస్తే సదావత్సలే మాతృభూమి మిత్రులందరికీ స్వాగతం. ఇప్పుడే ప్రకాష్ రాజ్ అనే వ్యక్తి ఒక ట్వీట్ పెట్టడం జరిగింది. సమాజ రక్షణలో ఆయన ఉంటాడంట, సనాతన ధర్మ రక్షణలో మీరుండండి అంటే పవన్ కళ్యాణ్ని అవమానంగా చేస్తూ సనాతన ధర్మ రక్షణలో మీరుండండి, సమాజ రక్షణలో మేముంటామని మాట్లాడడంలో ఉన్న విషయం ఏమంటే సమాజంలో నుంచి హిందూ సనాతన ధర్మాన్ని తొలగించాలనే కుట్రతో మాట్లాడిన మాటలు. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే సమాజంలో సనాతన ధర్మం ఉండదా? వీడు ఒక ఎదవ కాబట్టి, వీడు ఒక పనికిమాలినోడు కాబట్టి, ఒక నికృష్టుడు కాబట్టి వీడు సమాజం నుంచే సనాతన ధర్మాన్ని తొలగించాలని మాట్లాడుతున్నాడు. కాబట్టి ఇతని యొక్క దౌర్భాగ్యమైన లక్షణాలు చూడండి. ఏమంటే ఇతనికి అవకాశం కోసము హిందూ ధర్మాన్ని వాడుకుంటాడు. అంటే వీడి కొడుకు చనిపోతే ఏదో పూజలు కూడా కర్ణాటకలో ఒక గుడిలో చేయించాడు, అప్పుడు సనాతన ధర్మం కావాలి. లేకపోతే ఏదో ఏదో సందర్భంగా పూజలు చేయించాడు, అప్పుడు సంద సనాతన ధర్మం కావాలి. ఇప్పుడు సనాతన ధర్మానికి ఒక నాయకుడు వచ్చి బలంగా పోరాడుతూ ఉంటే దాన్ని అవహేళన చేస్తున్నాడు. ఇది ముఖ్యమైన విషయం. కాబట్టి ఈ సనాతన ధర్మాన్ని పైన కత్తి కట్టుకొని మాట్లాడుతున్నటువంటి ప్రకాష్ రాజ్ అనే వ్యక్తి తెలుగు చిత్ర పరిశ్రమ పక్కన పెట్టాల్సిందిగా నేను పిలుపునిస్తున్నా. ఎందుకంటే ఇంత ఘోరంగా అవమానకరంగా మాట్లాడిన వ్యక్తి సినిమా ప్రపంచంలో ఎవరూ లేరు సనాతన ధర్మాన్ని. పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి బయట వచ్చి స్పష్టంగా సనాతన ధర్మానికి రక్షకుడుగా నేను ఉంటాను, కుహాన సెక్యులరిస్టులు అంటూ చెప్పాడు. కానీ అందరినీ కూడా మాట్లాడారు. తర్వాత తమిళనాడుకు సంబంధించిన ఉదయనిధి స్టాలిన్ కూడా తమిళనాడు పెరియవార్ అని చెప్పాడు. ఇటువంటి మాటలు మాట్లాడితే కూడా ఇతను వ్యతిరేకంగా మాట్లాడుతూ ఈరోజు స్టేట్మెంట్లు ఇస్తున్నాడు. మా ఏదైతే ఉందో మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఈ ప్రకాష్ రాజ్ను తెలుగు భాషలో నటించడానికి వీలు లేకుండా అతనిపై ఆంక్షలు విధించాల్సిందిగా నేను కోరుతున్నాను. ఎందుకంటే సనాతన ధర్మం పవన్ కళ్యాణ్ గురించి కాదు, ఇక్కడ సనాతన ధర్మానికి వ్యతిరేకంగా ఎంత దూరంకి వెళ్తున్నాడంటే అంత దూరంకి వెళ్తున్నాడు. అదే కాకుండా ప్రముఖ నాయకుడు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ని అవహేళనగా మాట్లాడమని దారుణమైన విషయం తెలియజేస్తాను. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.